సమ్మర్ మొత్తం టాలీవుడ్ బాక్సాఫీస్ చాలా చప్పగా సాగిన సంగతి తెలిసిందే. ఒకటంటే ఒకటి కూడా సరైన సినిమా రాలేదు. ఐపీఎల్, ఎన్నికల సీజన్ కూడా ఉండడంతో పెద్ద సినిమాలేవీ బరిలోకి దిగలేదు. బాక్సాఫీస్ ముందుకు వచ్చిన చిత్రాలేవీ కూడా అంతగా ఆడలేదు. దీంతో థియేటర్లు వెలవెలబోయాయి. గత వారం ముగ్గురు యంగ్ హీరోలు మూడు సినిమాలతో వచ్చి కాస్త పర్వాలేదనిపించారు. ఇక ఈ జూన్ మొదటి వారంలో చిన్న చిత్రాలతో పాటుగా saravanandh మనమే, kajal Satyabhama వంటి సినిమాలు కూడా రిలీజ్ కాబోతున్నాయి. saravanandh మనమే సినిమా మీద ఇప్పటికే మంచి అంచనాలు ఏర్పడ్డాయి. కుటుంబ సమేతంగా చూడదగ్గ ఓ cute love and family story అని అర్థమవుతుంది. కృతి శెట్టి శర్వానంద్ జోడీగా కూడా కొత్తగా, ఫ్రెష్గా బాగుందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇక ఈ మూవీ ఈ వారం అందరికీ ఫస్ట్ చాయిస్ అయ్యేలా ఉంది. ఆ తర్వాత kajal Satyabhama ఓ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ను కట్టిపడేసేలా ఉంది. సస్పెన్స్ థ్రిల్లర్ జానర్లో ఈ చిత్రం రాబోతుంది. పాయల్ రాజ్పుత్ రక్షణ వివాదం అందరికీ తెలిసిందే. పాయల్ ఈ మూవీ దర్శక నిర్మాత మీద వేసిన పోస్ట్ వివాదం కావడం, ఆ తర్వాత రక్షణ థియేటర్లోకి వస్తుందని అందరికీ తెలిసింది. అయితే రక్షణ ప్రమోషన్స్లో పాయల్ ఇంతవరకు పాల్గొనలేదు. అసలు పాల్గొంటుందా అన్నది కూడా తెలియడం లేదు. నవదీప్ లవ్ మౌళి ఎప్పటి నుంచో వాయిదాలు పడుతూనే వస్తుంది. ఇక ఇప్పుడు ఈ మూవీ కూడా బరిలోకి దిగనుంది. Preminchoddu, వ్యసన్, O C, gold number one, Namo అంటూ ఇలా చాలా చిత్రాలే బరిలోకి దిగుతున్నాయి. సాయి రాజేష్ తీసిన బేబీ ఐడియా తనదే అంటూ ప్రేమించొద్దు డైరెక్టర్ సిరిన్ వేసిన కామెంట్లు నెట్టింట్లో దుమారం రేపాయి. ఈ వ్యాఖ్యలతో ప్రేమించొద్దు సినిమా జనాల్లోకి వెళ్ళింది. సత్యరాజ్ కీలక పాత్రలో వెపన్ రాబోతుంది. యంగ్ హీరో విశ్వంత్ నమో సైతం ఈ వారమే థియేటర్లోకి రాబోతుంది. మరి ఈ వారం రిలీజ్ కాబోతున్న ఇన్ని సినిమాల్లో ఏ సినిమా మిమ్మల్ని మెప్పిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.